ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గంలో ముత్తుముల అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా సోమవారం నాడు ప్రచారం నిర్వహించారు. అనంతరం కంబం కందులాపురం సెంటర్లో బహిరంగ సభ నిర్వహించారు. ఈ బహిరంగ సభలో టీడీపీ గిద్దలూరు ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడుతూ టీడీపీ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన మూడు నెలల్లో ప్రకాశం జిల్లా మార్కాపురం జిల్లాగా చేస్తారని హామీ ఇచ్చారు. అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి త్రాగునీరు, సాగునీరు అందిస్తామని, అలాగే ఆసియా ఖండంలోనే రెండో స్థానంగా పేరుగాంచిన కంబం చెరువును పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేపడతామన్నారు. బీసీలకు, ఎస్సీలకు, మైనార్టీలకు కార్పొరేషన్ల ఏర్పాటు చేసి ప్రతి పేదవాడికి సబ్సిడీ లోన్లు ప్రభుత్వం వచ్చేలాగా ఇస్తామని వారు తెలిపారు. ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని గొల్లపల్లి మాటలు చెబుతున్నారని అన్నారు ముత్తుముల అశోక్ రెడ్డి తెలిపారు. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాస్ రెడ్డి బహిరంగ సభలో మాట్లాడుతూ అభివృద్ధి చేయాలంటే చంద్రబాబు వస్తేనే రాష్ట్రానికి అభివృద్ధి చేస్తారని, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి, గిద్దలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ముత్తుముల అశోక్ రెడ్డిని గెలిపించుకోవాల్సిందిగా ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కూడా పాల్గొన్నారు.
అశోక్ రెడ్డి మీరు కూడా ఈ కార్యక్రమాలన్నీ అమలయ్యేటట్టుగా దయచేసి సమయం కూడా ఎక్కువ తీసుకోదలుచుకోలేదు, కానీ ఇటువంటి మీటింగ్ నా జీవితంలో చూడలేదమ్మా. మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించేదానికి మంచి మనస్సు చాలా చక్కగా కూడా ఎంతో మంది ఇక్కడికి రావటం అనేది పురుషుల కన్నా స్త్రీలే ఎక్కువ వచ్చారనేది కనపడుతుంది. కంభం మండలంలో స్త్రీ శక్తి ఎటువంటిదనేది ఈ విధంగా చూస్తే ఖచ్చితంగా రాబోయే రోజు ఎన్నికలలో మీరు మా ఇద్దరికి అంటే ఏది ఏం గుర్తు? సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు. దయచేసి మీరందరూ కూడా మీతో పాటుగా కూడా అందరినీ ఇదిగో సైకిల్ గుర్తమ్మా, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు. మీరు మీ ఇంటి వాళ్ళకి కూడా కాకుండా మీ పక్కన ఇంటి వాళ్ళని, మీ స్నేహితులు అందరూ కూడా చెప్పండి, ఈసారి ఎన్నికని అశోక్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా గెలిపిస్తే.